హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ పూరీ కర్రీ, పూరి వేస్తున్నాండి శనగపిండితోటి కర్రీ. కడాయి పెట్టుకొని ఒక పా గిన్నె శనగపిండి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. వేయించుకొని పక్కకు పెట్టుకొని మళ్ళీ కడాయి పెట్టి ఒక పావు నూనె పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు సన్నగా పొడు కట్ చేసుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి పొడు కట్ చేసుకోవాలి. ఒక కరివేపాకు రెమ్మ వేసుకొని మంచిగా వేగాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక టమాటా వేసుకోవాలి పెద్దది. అవి కూడా పొడిగే కట్ చేయాలి. ఎప్పుడైనా పొడుగు కట్ చేస్తే తొందరగా ఉడుకుతాయి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని మంచిగా ఇవన్నీ ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకొని ఆలుగడ్డలు ముందే ఉడకబెట్టి పెట్టుకోవాలి. ఆలుగడ్డలు మెత్తగా ఇట్లా స్మాష్ చేసుకొని చేతితోటి వేసుకోవాలన్నమాట. ఎంతమంది ఉంటే దా మందిని బట్టి వేసుకోవచ్చు. మేము చాలామంది కాబట్టి కొంచెం ఎక్కువనే వేసిన నేను. మొత్తం ఆలుగడ్డలు అన్నీ వేసుకున్న తర్వాత బాగా ఇట్లా ఆలుగడ్డలు మొత్తం మెత్తగా కలుపుకోవాలన్నమాట. మంచిగా కారం పట్టాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత శనగపిండి వేయించి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఒక రెండు స్పూన్లు పెరిగేసుకోవాలి. పెరిగేసి కొంచెం వాటర్ వేసి కలపాలి. స్పూన్ తోటి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ముందే బాగా కలుపుకోవాలి, ఉండలు ఏం లేకుండా. చల్లైనా పోసుకోవచ్చు, ఎట్లయినా అది మన ఇష్టము. పోసుకున్న తర్వాత ఈ ఆలుగడ్డ ఫ్రై అయిన దాంట్లో ఒక చెంబు వాటర్ పోసి మొత్తం బాగా కలుపుకొని మనం అవన్నీ ఇప్పుడు శనగపిండి కలుపుకున్నాం కదా పెరుగులో, ఆ శనగపిండి పోసుకోవాలన్నమాట. పోసి ఉండలు లేకుండా కలిపి పోసుకోవాలి. పోసి టేస్ట్కు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసిన ఉప్పు వేసి బాగా కలుపుకొని ఉండలు లేకుండా కలిపి మంచిగా చిన్న మంట మీద మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ఉడిగా మన ఈ కన్సిస్టెన్సీ ఇట్లా కొంచెం చిక్కగా రావాలన్నమాట. మా ఇట్లుంది కదా, ఇప్పుడు ఇట్లా వచ్చిన తర్వాత ఇక ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. కొత్తిమీర వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు పూరి పిండి కలుపుకుందామండి. ఒక గిన్నె పిండి తీసుకున్న గోధుమ పిండి, ఒక స్పూను గోధుమ రవ్వ, ఒక స్పూను శనగపిండి తీసుకొని ఒక చిటికెడు ఉప్పు వేసిన. ఉప్పు వేసి బాగా మిక్సీ చేసుకోవాలి. మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసు పాలు తీసుకోవాలి. కాగబెట్టి చల్లార పెట్టుకొని ఆ పాలు పోసి కలుపుకోవాలన్నమాట. కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం గట్టిగానే కలపాలి. చపాతీ పిండి కంటే గట్టిగా ఉండాలి పిండి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక చుక్కంతా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఆయిల్ అంతా పిండి మొత్తం ఆయిల్ పీల్చుకోవాలన్నమాట. ఆయిల్ కనబడకుండా బాగా కలుపుకోవాలి. నేను పూరీలు నైటే చేసిన అనమాట. అందుకే మళ్ళీ ఇప్పుడు మీకు చూపించడానికని కొంచెం చేస్తున్నా. మేము చాలా మంది ఉంటాం కదా, పొద్దున చేయాలంటే కాదు. మా దగ్గర ఎలక్షన్లు అవుతున్నాయి అనమాట. మళ్ళీ పొద్దున పొద్దున ఓటు వేయడానికి పోవాలనేసి నైటే చేసి పెట్టినాం. కొంచెమే చూపిస్తుంది ఇప్పుడు మీకు.
మెత్తగా కలుపుకోవాలి పిండిగా, కొంచెం గట్టిగా ఉండాలి పిండి. మొత్తం ఇట్లా చిన్న చిన్నగా ఉండలు చేసుకుంటూ అన్ని ఉండలు చేసుకొని ఒకసారి పెట్టుకొని పూరి చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పాలు, శనగపిండి, రవ్వ వేసినాం కదా, కలర్ కూడా మంచి కలర్ వస్తాయి అన్నమాట పూరీలు. కలర్ బాగుంటాయి, టేస్ట్ కూడా సాఫ్ట్ ఉంటాయి. పూరి లోపల సాఫ్ట్, పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి పూరీలు. ఇట్లా మంచిగా చేసుకోవాలన్నమాట. మరీ పలసగా కూడా చేయొద్దు, పలసగా చేస్తే పొంగదనమాట పూరి. కొంచెం ఇట్లా కొంచెం మందంగానే ఉండాలి. ఇట్లా రౌండ్గా వేసుకొని అన్నీ ఒకసారి వేసుకొని ఒక దాంట్లో గిన్నెలైనా ప్లేట్లనైనా వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ పొయ్యి మీద పెట్టుకొని పెట్టుకోవాలి. పూరి చేసేటప్పుడే ఆయిల్ బాగా వేడి కావాలన్నమాట. ఈ పిండి ఉంది కదా, పిండి అంతా దులిపేసుకోవాలి, లేకపోతే ఆయిల్కి పట్టుకొని మళ్ళీ పూరీల మీదనే నల్లగా అవుతుంది అనమాట. ఇట్లా వేసుకోవాలి, పలసగా కాకుండా మందంగా కాకుండా వేసుకోవాలి. పిండి అంతా దులుపుకొని ఒక మూతలు వేసుకొని పెట్టుకోవాలి. ఇక ఆయిల్ బాగా వేడైన తర్వాత వేసుకోవాలి పూరీలు. మంచిగా పొంగుతాయి, కలర్ కూడా చాలా బాగా వస్తుంది. కలర్ కూడా రెడ్ కలర్గా మంచిగా వస్తాయి. పొంగుడు కూడా ఇట్లా గంటతోటి ఇట్లా అనుకోవాలన్నమాట. ఇట్లా దాని మీద ప్రెస్ చేస్తూ ఉంటే పొంగుతుంది. అందులో వేసి ఊకున్నాం అనుకో పొంగదు పూరి. కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇగో ఇట్లా వచ్చింది కలరు. మామూలుగా అయితే అంత కలర్ రాదు పూరి. పాలు, శనగపిండి, రవ్వ వేసినాం కదా, చాలా బాగా టేస్ట్ కూడా మంచిగా సాఫ్ట్గా మంచిగా వస్తాయి పూరీలు, పాలు పోసినాం కాబట్టి. అన్నీ అట్లా కాల్చుకోవాలి. ఇంకా మంచిగా పొంగుతాయండి పూరీలు అయితే. చాలా చాలా టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. ఒకసారి ఇట్లా చేసుకొని చెప్పండి మాకు ఎట్లుందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అన్ని ఇట్లా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని కలర్ ఎట్లొచ్చింది కదా, మంచి కలర్ వస్తాయి పూరీలు అన్నీ ఒకటే కలర్గా మంచిగా వస్తాయి అన్నమాట. ఆయిల్ కూడా పీల్చుకోదు ఇట్లా చేసుకుంటే. శనగపిండి, రవ్వ, పాలు వేస్తే ఆయిల్ కూడా పీల్చుకోదు. కలర్ చూడు సూపర్గా వచ్చినాయి కదా రెడ్గా. ఆ పూరీ కర్రీ వేసుకొని శనగపిండి కర్రీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. పూరి కూడా ఇట్లా చేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లా చేసుకొని కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లుందో. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. లైక్ అయితే కంపల్సరీ చేయండి. ఓకే అండి, thanks అండి.